ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. ఒకటవ సంకీర్తన రెండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన దేవుని వాక్యమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే దేవుని వాక్యము జీవము కలిగినది. ఆయన మాటలన్నీ న్యాయమైనవి. ఆయన లేఖనములో మనకు జ్ఞానమును ఇచ్చేవి. అటువంటి మాటలను బట్టి మనము ఆనందిస్తాం. వాటిని నిత్యము ధ్యానిస్తూ ఉండువాడు ధన్యుడు అని రాత్రి లేఖన భాగము ద్వారా దేవాతి దేవుడు జీవాక్యము వినుచున్న నీతో నాతో మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, మనం ఈ లోకములో చాలా వాటిని బట్టి ఆనందిస్తూ ఉంటాము కదా. కొత్త కొత్త స్థలాలకు వెళ్ళేటప్పుడు వాటిని చూసి ఆనందిస్తాం. ఏదైనా మాటలు మనకి మంచివిగా అనిపించినప్పుడు వాటిని బట్టి మనం ఆనందిస్తాం. ఏదైనా మంచి భోజనము మనము తిన్నప్పుడు దానిని బట్టి ఆనందిస్తాం. ఇలా చాలా వాటి యందు మనిషి ఆనందిస్తూ ఉంటాడు. ఎక్కువ శాతము మనము చెడ్డవాటి యందు ఆనందిస్తూ అప్పటికప్పుడు సంతోషిస్తూ ఉంటాము. అయితే వాటి వలన మనకు ధన్యత వస్తుందా? వాటి వలన మన హృదయంలో నెమ్మది ఉంటుందా? అవి మనకు సన్మార్గాన్ని చూపిస్తాయా అనొక్కసారి ఈ రాత్రి మనల్ని మనము ప్రశ్నించుకుందాం. ఒక వ్యక్తి రోజు మద్యపానము చేయుటయందు, ధూమపానము చేయుటయందు ఆనందిస్తున్నాడు. రోజు అవి లేనిదే ఉండడు. కానీ వాటి వలన అతను ఆసుపత్రిలో చేరే పరిస్థితి వస్తుందని అతను ఆలోచించలేకపోతాడు. కానీ దేవుని మాటలు నిరంతరము ధ్యానిస్తూ ఆ ప్రకారముగా జీవిస్తే వారు ధన్యులుగా ఉంటారు. యెహోవా యెహోషువతో చెప్తున్నాడు. మోషే మృతి పొందిన తర్వాత యెహోషువ ఇశ్రాయేలీయులను నడిపించాల్సి ఉంది. దానికి గాను యెహోషువ భయపడుతున్నట్లు నేను నడిపించగలనా లేదా అన్నట్లు సందేహిస్తున్న సమయంలో దేవుడు యెహోషువతో మాట్లాడుతూ అంటున్నాడు, యెహోషువ, భయపడకు, నేను నిన్ను విడవను, ఎడబాయను. మోషేకి తోడై ఉండినట్లు నీకును నేను తోడై ఉంటాను. ఏ మనుష్యుడు నీ ఎదుట నిలవలేడు, నీవు ఇశ్రాయేలును నడిపించగలవు అని ధైర్యము చెబుతూ భరోసా ఇస్తూ ఒక మాట సెలవిచ్చాడు. ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీకు బోధింపక తప్పిపోకూడదు. దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నువ్వు జాగ్రత్త పడునట్లు దివారాత్రము దానిని ధ్యానించిన ఎడల నీవు నీ మార్గమును వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తించెదవు అని. ఈ రాత్రి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యము వినుచున్న నీవు కూడా దేవుని యొక్క మాటలను ధ్యానిస్తూ ఆచరిస్తే నీవు కూడా వర్ధిల్లుతావు. దేనిని చేయలేను అని నువ్వు బాధపడుతున్నావో, భయపడుతూ ఉన్నావో అది నువ్వు చేయగలవు. ఏ విషయములో నువ్వు వెనకబడతాను అని నువ్వు అనుకుంటూ ఉన్నావో ఆ విషయంలో నీదే పైచేయిగా ఉంటుంది. నీ అనారోగ్యము, నీ వ్యాధి బాధలు, నీ హృదయంలో కృంగుదల, నీ కుటుంబంలో సమస్యలు అన్నీ కూడా నీకు దూరమైపోతాయి. నువ్వు ప్రశాంతముగా జీవించొచ్చు. అయితే కొంతమంది దేవుని పరిశుద్ధ గ్రంథమును ఒక ప్రక్క చదువుతూ కూడా పాపము చేస్తూ ఉంటారు. దేవునికి నచ్చని కార్యములు చేస్తూ ఉంటారు. అలా చేసి పరిశుద్ధ లేఖన భాగమును చదివిన పెద్ద ఉపయోగము లేదు. వాక్యము సెలవిస్తుంది, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక అని ఇవన్నీ చేయకుండా మానివేసి తర్వాత దేవుని వాక్యాన్ని ధ్యానిస్తే మనము అందరము ఆశీర్వదించబడతాం. ఎటువంటి ఆశీర్వాదము, ధన్యత అనంటే వాక్యములో స్పష్టముగా వ్రాయబడి ఉంది. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును, అతడు చేయనదంతయు సఫలమగును అని ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితములో బహుశా ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు ప్రతికూల పరిస్థితులను చూస్తున్నావేమో, శోధనల గుండా వేదనల గుండా నువ్వు ప్రయాణిస్తూ ఉన్నావేమో, నీ జీవితంలో సంతోషము అనేది లేక హృదయ వేదనతో నీవున్నావేమో. దేవుని మాటలను బట్టి ఆనందించు. నీకు సమయము దొరికినప్పుడల్లా పరిశుద్ధ లేఖన భాగమును చదువుతూ ధ్యానించు. వ్యర్థమైన ముచ్చట్లయందు నీ చెవిని ఇవ్వక దేవుని యొక్క వాక్యమును చదువుతూ ఉండు. తప్పకుండా ప్రియ సహోదరి సహోదరుడా, నీ హృదయములో నెమ్మది ఉంటుంది. ఎలా ఆలోచించాలో, ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలో, ఎలా నీ జీవితంలో నీవు ముందుకు సాగాలో అన్నీ కూడా నీకు బోధపడతాయి. ముఖ్యముగా నీవు నీలో మార్పును చూడగలుగుతావు, నీ కుటుంబంలో సమాధానాన్ని చూడగలుగుతావు. కాబట్టి నీ యొక్క విలువైన సమయాన్ని వ్యర్థముగా ఉపయోగించకుండా విలువైన శ్రేష్టమైన బంగారము వంటి మాటలను బట్టి ఆనందించు. తప్పకుండా నీ జీవితంలో నువ్వు ఆశీర్వాదాలను చూడగలుగుతావు, వర్ధిల్లుతావు, సఫలను చూడగలుగుతావు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మనందరి జీవితాలు ఆ విధముగా ఉండేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడి రాత్రి మనకు దయచేయలాగున ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలంలో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని తలలు వంచి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, అద్భుతమైన రీతిగా ఈ రాత్రి మీ వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు, మమ్మల్ని ఎంతగానో బలపరిచారు, ధైర్యపరిచారు తండ్రి. అందును బట్టి మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. అవును తండ్రి, వ్యర్థమైన మాటలను అయ్యా మేము మానివేసుకొని ఎల్లప్పుడూ నీ యొక్క ధర్మశాస్త్రమునందు మేము ఆనందించే వారముగా, దివారాత్రముల దాన్ని ధ్యానించు వారముగా మేముండినట్లయితే మా జీవితాలలో గొప్ప కార్యాలు, ఆశీర్వాదములు, మేలులు మీరు మా పట్ల జరిగిస్తారని వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు. అయా, ఎందరైతే బిడ్డలు మీ వాక్యమును విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డను మీరు పేరు పేరున దీవించండి. అయా, ఈ రాత్రి ఎందరైతే వారికొచ్చిన కష్టాన్ని బట్టి, వారికొచ్చిన శ్రమను బట్టి దుఃఖముతో ఉన్నారో, అయా కన్నీరు మీ సన్నిధిలో కారుస్తూ ఉన్నారో తండ్రి, వారి కన్నీటినంతటిని తుడిచివేసి వారికున్న ఆందోళన అంతటిని కొట్టివేసి మీ సన్నిధిలో సాక్షులుగా సంతోషముతో నిలబడేటటువంటి కృపను మీరు దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును జ్ఞాపకము చేసుకోండి. అయా, ఈ దినాలలో అనేక విధాలైన నా తండ్రి రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అయ్యా, జ్ఞాపకము చేసుకోండి. బిడ్డల ప్రయాణములో మీరు తోడుగా ఉండండి. క్షేమకరమైన సురక్షితమైన ప్రయాణాన్ని బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొంచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఉద్యోగము లేని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. వారి ప్రతి ప్రయత్నాన్ని సఫలీకృతము చేసి ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొంచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని బిడ్డలకు దయచేసి అయ్యా వారు రాస్తున్న రాయబోతున్న పరీక్షల్లో మీరు తోడుగా ఉండి బిడ్డలకు విజయమును దయచేసి వారి చేపట్టుకొని ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు ఈ రాత్రి ఆశ కలిగి చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టండి. అయ్యా, ప్రతి బిడ్డ దుఃఖాన్ని సంతోషంగా మార్చమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక బంధకములను తీసివేసి బిడ్డలకు శాంతిని, సమాధానమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో, దూర ప్రాంతాలలో వ్యాపారాలు చేసుకుంటున్న, ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. అయ్యా, వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి, వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి, అయ్యా వారిని వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను అయ్యా మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు వారి పరిచర్య వారి కుటుంబాలన్నిటినీ జ్ఞాపకము చేసుకోండి. అయా అనేక ప్రాంతాల్లో అయా పరిశుద్ధ మందిరాలపై దాడులు జరుగుతూ ఉన్నాయి. అయా మీ సేవకులపై దాడులు జరుగుతూ ఉన్నాయి. బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. అయా అనేక మంది మరణానికి అప్పగింపబడుతున్నారు. ఈ సమయంలో బిడ్డలను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు తోడుగా ఉండి అయా వారు ఏ ప్రాంతానికి వెళ్ళినా ఆ ప్రాంతంలో మీ సువార్తను అందింపజేసి అనేకులను మీ రక్షణ మార్గంలో నడిపించే శక్తిని, బలమును, కృపను బిడ్డలకు దయచేసి బిడ్డలకు మీరు తోడుగా ఉండి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు రాక అయా కన్నీటితో మీ సహాయము కొరకు ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఒంటరి జీవితాన్ని గడుపుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున జతపరచమని వేడుకొనుచున్నాం. దేవా ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను మీ బంగారు పాదాల చెంత పెడుతున్నాను. అయ్యా వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి అంగీకరించి వారి ప్రతి న్యాయమైన కోరికను ఈ రాత్రి మీరు తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.